చీరాల కొత్తపేట వద్ద కుందేరును ఆక్రమించుకుని అక్రమంగా నిర్మించిన పార్కును వెంటనే తొలగించాలి అని మాజీ మంత్రి పాలేటి రామారావు చీరాల డ్రైనేజ్ ఆఫీస్కు వెళ్లి ఈ మురళీకృష్ణకు కోర్టు తీర్పు ఉత్తర్వులను చూపించారు. ఈ మురళీకృష్ణ పార్క్ భూమికి మాకు ఎటువంటి సంబంధం లేదని, అది రెవెన్యూ పరిధిలోకి వస్తుందని పొంతనలేని సమాధానాలు చెప్పారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పాలేటి రామారావు మాట్లాడుతూ కుందేరు భూమిని ఆక్రమించుకుని అక్రమ నిర్మాణం జరుగుతుందని గతంలో మీకు అనేకసార్లు కలిసి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కలెక్టర్, జాయింట్ కలెక్టర్లను స్పందన కార్యక్రమంలో కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది అని, వారు మీ సమక్షంలోనే అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలి అని ఆదేశించారని గుర్తు చేస్తూ ఇప్పటి వరకు ఎందుకు నిర్మాణాలను తొలగించలేదని నిలదీశారు. కుందేరు భూమిలో పార్కు నిర్మాణానికి జిల్లా కలెక్టర్ అనుమతులు ఉన్నాయని మురళీకృష్ణ వారితో చెప్పి పార్కు అనుమతులు నకలు కాపీని వారికి అందజేశారు. స్పందించిన పాలేటి రామారావు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశానుసారం డ్రైనేజీకి సంబంధించిన భూములలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టరాదని కోర్టు ఆదేశాలు ధిక్కరించినందున బాధ్యులపై వారిపై కోర్టును ఆశ్రయించడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కటకం శ్రీనివాస్, సవనం నాగేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఏదైతే కట్టినారో కాబట్టి
ఇప్పుడు ప్రాపర్టీ ఎవరిది? ఆ డ్రైనేజీ సైట్ ఎవరిది?
అది రెవెన్యూ వాళ్ళ దీంట్లో ఉంది.
ఏమండి, డ్రైన్ ప్రాపర్ కాలవ రెవెన్యూ పడవద్దా? రాసి ఉండదు.
గుడ్ మార్నింగ్ రావు గారు, ఎక్కడున్నారు? ఇది అది అదే పార్క్ కట్టినారు కదా, దానికి సంబంధించి అది మన ఆధ్వర్యంలో ఉందా, అదే రెవెన్యూ వాళ్ళ ఆధ్వర్యంలో ఉందా? అది ఒకసారి చెప్పండి. అదే చెప్పండి ఒకసారి.
ఎవరండి అతను?
డి గారు, డి గారు సుబ్బారావు.
ఏంటి ఏమండి సుబ్బారావు, మీరు చెప్తే మేమన్నా చెవుల్లో పూలు పెట్టున్నామా? కుందేరు కాలాగా రెవెన్యూ అంటారండి మీరు.
ఎందుకు మీరు అరుస్తున్నారు?
ఎందుకు అనకూడదు?
ఎందుకు అరుస్తున్నారు?
అదేం చెప్పు, ఇదేం చెప్పు, ఉన్నాను, ఇదేం చెప్పు, ఉండు.
ఏమండి?
కూర్చోండి సార్, నేను మాట్లాడు సార్, కూర్చోండి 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 సార్, మాట్లాడుతున్నారు, కూర్చోండి కూర్చోండి.
కుందేరు మీ ఎవరి ప్రాపర్టీ మీదా కదా? నేను మాట్లాడేదంటే
ఏయ్
లంచ్కి వెళ్ళేసి వస్తున్నా. లంచ్కి భోజనం చేస్తున్నాను. వస్తున్నా, చెప్తాను.
నాకు దగ్గర కబుర్లు చెప్తారా?
కూర్చోండి.
కూర్చోండి. మీకు నేను చెప్పేది అ- అర్థం చేసుకోండి.
చెప్పండి.
అది కడుతున్నది పంచాయతీ రాజ్ వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి కట్టుతున్నారు. అది ఆ, మన అసలు దానికి సంబంధించి హైకోర్టు వరకు కూడా ఏదో పోయింటే ఆ, ఏ- అదంతా సుబ్బారావు గారు బాగా తెలుసు ఇక్కడ పరిస్థితి. అ- అతను అతను వస్తే మీకు క్లియర్ చెప్తారు.
అందుకే సార్ కలెక్టర్
ఈయన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఈయన కబుర్లు చెబుతున్నాడు, ఆయన సబార్డినేట్స్ చెబుతారంట. మన చెవులో పూలు పెట్టుకొని వినాలా?
ఇప్పుడు డిఆర్ డిఆర్ఓ
అవును, ఇప్పుడు
ఈ
గారు ఏం
సబార్డినేట్స్ చెప్పండి
గారు ఈ గారు మీరు చేసిన పాపానికి
డిఆర్ఓ గారు ఏం చెప్పారు
చెప్పండి.
చెబుతాలే, మేము చెబుతాం, మేము చెబుతాం.
సార్? ఒక్క నిమిషం. ఆ రోజున ఏం కట్టారో అది చట్టపరంగా మీరు చూస్తున్నారు నేరమైనది. ఆ వాటర్ వేర్లు కట్టకూడదు, అది సుప్రీంకోర్టు గైడెన్స్ ప్రకారంగా కట్టకూడదు. మరి ఎందుకు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం? ఎందుకు మనం కళ్ళు మూసుకుని ఉన్నాం? ఎన్నాళ్ళు పోరాటం చేయమంటారు?
ఆ, అట్లా కాదు నేను చెప్పేది. ఇప్పుడు అక్కడ బ్రిడ్జ్ ఉంది కదా, బ్రిడ్జ్ పక్కనంతా చెత్త చెదారం అంతా వేసి అంతా ఇది చేసేస్తున్నారు.
ఓకే సార్, చెత్తేసి కూర్చోండి,
అది ఒక ఇది మాది చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నారు.
కలెక్టర్ గారు మిమ్మల్ని కలెక్టర్ గారు మిమ్మల్ని డిమాలిష్ చేయమన్నారా లేదా?
అదొకటే మాకు కావాలి అంతే.
మీరు ఎందుకు చేయలేదు?
ఎన్నాళ్ళు మేము ఎందుకు ఎవరికి ఇదే మేము అక్కడ
జాయింట్ కలెక్టర్ గారు మిమ్మల్ని డిమాలిష్ చేయమన్నారా లేదా? మీరు ఎందుకు డిమాలిష్ చేయలేదు? డిఆర్ఓ గారు మిమ్మల్ని డిమాలిష్ చేయమన్నారా లేదా?
లేదు లేదు, మీరు ఎండార్స్మెంట్ ఎండార్స్మెంట్ ఇస్తే సరిపోయింది.
మీరు ఎందుకు చేయలేదు? ఎవరు ఎంకరేజ్మెంట్ చేయకూడదు according to the orders Supreme Honourable Supreme Court అని ఉందా లేదా?
ఎవిక్షన్ ఎవిక్షన్ ఎవరు చేయాలి?
ఉంది కదా, చేయలేదని అంటున్నా నేను.
మా పని కాదు, panchayat secretary వాళ్ళ పని.
Why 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 did you why did you not involve in this matter?
Panchayat secretary is the authority to demolish the any illegal construction.
అది ఏంటంటే
వెళ్దాం పండి, రండి వెళ్దాం పండి, చెప్తాను
ఎక్కడికి పోవాలి?
చూడండి,
ఎక్కడికి పోవాలి?
వెళ్దాం పండి, వెళ్దాం పండి, పదండి, సెక్రటరీ వెళ్దాం పండి,
మాట్లాడతారు మీరు. సార్, ఎక్కడికి పోవాలి చెప్పండి.
సార్ సార్ కొద్దిగా ఆగండి, కూర్చొని మా
పదండి. ఏయ్, అనవసరం మీకు, నేను మాట్లాడు.
నేను చెబుతాను,
సెక్రటరీ దగ్గరికి వెళ్దాం పండి అన్నాడు కదా, పది వెళ్దాం పది, సెక్రటరీ దగ్గరికి వెళ్దాం పా.
ఆ, మీరు కూర్చోండి సార్.
నేను కూర్చోను, జీవితకాలం కూర్చోవాలి, జీవితకాలం కూర్చో.
ఆ, కూర్చోండి.